భారత్ మాతాకి జై. శ్రీరామ్ జై శ్రీరామ్. రెండు చేతులు ఎత్తాలి, ఇంతకుముందు చెప్పాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. 11వ తేదీన జరగనున్నటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి లంకాల దీపక్ గారిని మనమందరం కూడా అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది దీపక్ కోసమో కాదు, భారతీయ జనతా పార్టీ కోసమో కాదు, మన జూబ్లీహిల్స్ కోసం, మన హైదరాబాద్ కోసం, మన తెలంగాణ కోసం ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గెలవాలి. ఒకటే అడుగుతా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ ఇంతకు ముందు రఘునందన్ గారు చెప్పారు, 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి కనీసం ఈ జూబ్లీహిల్స్ లో రోడ్లు వేయలేదు, ఈ జూబ్లీహిల్స్ లో డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయలేదు, వర్షం వస్తే రోడ్లన్నీ సముద్రంగా కనిపిస్తాయి, నదులుగా మారిపోతాయి, వీధి లైట్లు వెలగవు. మరి ఎందుకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కోటేయాలో అడగాలి. అదేవిధంగా 2 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఏం చేసిందో అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? అనేక రకాల 5 గ్యారంటీల పేరు మీద, 6 గ్యారంటీల పేరు మీద, 420 సబ్ గ్యారంటీల పేరు మీద అనేక రకాల హామీలు ఇచ్చారు. ఒకటే అడుగుతా ఉన్నాను, గతంలో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలన చేసి ఏ రకంగా ప్రజలకు మేలు చేయలేదు. మేలు ఎవరికి జరిగిందంటే కేసీఆర్ కుటుంబానికి. ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఉద్యోగాలు ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చారు? కేసీఆర్ కుటుంబానికి ఇచ్చుకున్నారు. బంగారు తెలంగాణ అని చెప్పారు, బంగారు తెలంగాణ కాలే, కేసీఆర్ది బంగారు కుటుంబం అయింది ఈరోజు. అందుకే ఏమవుతున్నది, కేసీఆర్ ఒక్కటే అడుగుతా ఉన్నాడు, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కోట్లు అడిగే ముందు ఒక్కసారి మా బోరబండకు రా, ఒక్కసారి మా రహమత్ నగర్కి రా, ఒక 2 గంటలు ఆ రోడ్లలో గుంతలు పడ్డ రోడ్లలో బురదలలో దమ్ము ధైర్యం ఉంటే పాదయాత్ర చేసి ఓట్లు అడగాల్సిందిగా కేసీఆర్ కోరుతా ఉన్నాను. 2 అడుగులు కూడా వేయలేడు కేసీఆర్, 2 అడుగులు. అంత భయంకరమైనటువంటి రోడ్లు ఈరోజు జూబ్లీహిల్స్ లో ఉన్నాయి. అందుకే ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచన చేయాలి.
10 సంవత్సరాల క్రితము కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించింది. తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది. మళ్ళీ 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తుంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలో రాలే, ఇక్కడ ఎమ్మెల్యే గెలవలే. మరి వాళ్ళు ఓటేసినాం కదా ఇన్ని రోజులు, వాళ్ళు అధికారంలోకి వచ్చారు కదా, వారు మరి జూబ్లీహిల్స్ లో కనీస సౌకర్యాలు, మారుమూల ప్రాంతాలలో ఒక గ్రామంలో ఉండేటువంటి సౌకర్యాలు కూడా నా జూబ్లీహిల్స్ లో లేవంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతుందో మా అక్కలు చెల్లెళ్ళు కాంగ్రెస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని శివంగుల్లాగా ఎదిరించాలని చెప్పి సంద అడుగుతున్నాను, అడగాల్సిందే కోరుతా ఉన్నాను. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు ఎన్నికలకు ముందు ఏం చెప్పావు? నేను అధికారంలోకి వస్తే ప్రతి ఆడబిడ్డకు 2500 ఇస్తా అన్నాడు. ఎవరికైనా ఇచ్చారా 2500? ఒక్కరికి. మరి ఈరోజు అడగాలి ఆడబిడ్డలందరూ కూడా, రేవంత్ రెడ్డి 2500 ఇచ్చిన తర్వాతనే జూబ్లీహిల్స్ లో మహిళల ఓట్లు అడగాలి నువ్వు. ఈరోజు పేదలకు పెళ్లిళ్ళైతే తులం బంగారం ఇస్తానన్నాడు. 2 సంవత్సరాలుగా తెలంగాణలో ఒక్క ఆడబిడ్డకు కూడా తులం బంగారం ఇవ్వలేదు. అందుకే ఈరోజు రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీని అడగాలి, తులం బంగారం ఇవ్వకుండా నువ్వు ఎట్లా ఓట్లు అడుగుతున్నావు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇళ్లలోకి వస్తే, బస్సులకు వస్తే తరిమి తరిమి కొట్టాలి. అంతేకాదు, ఆడబిడ్డలు కాలేజీకి వెళ్తే ఒక్కొక్కరికి స్కూటర్ ఇస్తా అన్నాడు. ఒక్క స్కూటర్ అనే ఇచ్చావా రేవంత్ రెడ్డి? స్కూటర్ ఇవ్వకుండా నా ఆడబిడ్డల ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. అందుకే కాంగ్రెస్ పార్టీని అడగాలి, ఆడబిడ్డలంతా ఎదురు తిరగాలి, తిరగబడాలని సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, యువకులకు ఏం చెప్పావు? సంవత్సరం లోపల 2 లక్షల